మానవత్వం మరిచిన కానిస్టేబుల్ భార్యపై పాశవిక హింస, అదనపు కట్నం కోసం నరకయాతన చూపిన ఘటన ఖమ్మం జిల్లాలో వెలుగు చూసింది. వివరాలు చూస్తే, ఖమ్మం జిల్లా మధిరపట్టణం మానవత్వం అనే పదానికి అర్థమే తెలియని రక్షభటుడి కథ ఇది. పోలీసు దుస్తులు ధరించిన రాక్షసుడి పాశవికతను చూసి జిల్లా మొత్తం షాకయింది. రక్షణ ఇవ్వాల్సినవాడు తానే హింసకు కారకుడయ్యాడు. మధిర పట్టణానికి చెందిన ఏఆర్ కానిస్టేబుల్ వనమా శ్రీకాంత్ తన భార్యపై చేసిన క్రూరకార్యాలు, అదనపు కట్నం కోసం చూపిన దారుణాలు ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. మధిరపట్టణం బంజారా కాలనీకి చెందిన వనమా శ్రీకాంత్ ఖమ్మం జిల్లాలో ఏఆర్ కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. రెండువేల పంతొమ్మిదిలో హన్మకొండకు చెందిన మౌనిక అనే యువతితో పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. కాని ఆ పెళ్లిరోజు నుండి మౌనిక జీవితంలో నరకం మొదలయింది. భార్యపై ప్రేమ చూపాల్సిన భర్త మౌనిక లావుగా ఉందని మొదటనుంచే కించపరుస్తూ, పెళ్లి అయినా తన తల్లి దగ్గరే రెండు నెలలపాటు ఉంచి తానే వేరే గదిలో ఉంటూ ఆమెను దూరం పెట్టాడని మౌనిక ఆరోపిస్తున్నారు. ఈ అన్యాయాన్ని గమనించిన మౌనిక తల్లిదండ్రులు పెద్దల మధ్య చర్చ జరిపి రాజీ కుదిర్చారు. భర్త అయిన కానిస్టేబుల్ తిరిగి భార్యను తీసుకెళ్లాడు. కాని అక్కడ మొదలైంది నిజమైన హింసాగాథ. మధిరలోని ఓ ప్రైవేటు ఆస్పత్రిలో బలవంతంగా గర్భస్రావం చేయించాడు శ్రీకాంత్. ఇది భార్యే కాదు, తల్లి నాగమణి ప్రోత్సాహంతో జరిగిన పని అని మౌనిక ఆరోపిస్తోంది. అక్కడితో ఆగలేదని భార్యకు తెలియకుండా పట్టణంలోనే వేరే మహిళలతో అక్రమ సంబంధాలు పెట్టుకుని అదనపు కట్నం కోసం ఆమెను మానసికంగా, శారీరకంగా వేధించాడని మౌనిక కుటుంబ సభ్యులు చెబుతున్నారు. బాధితురాలు మౌనిక మాట్లాడుతూ, కాళ్లు పట్టుకుని వదిలేయమని అడిగినా వినలేదు. అర్ధరాత్రి గదిలో బంధించి దాడి చేశాడు. కెమెరా ముందు కూడా హింసించాడని తెలిపింది. పడకగదిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి భార్యను నిరంతరం గమనిస్తూ ఆమెతో కూడిన ప్రతి క్షణాన్ని పర్యవేక్షిస్తూ నిఘా పెట్టాడు శ్రీకాంత్ అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక పోలీస్ అధికారిగా ఉండి ఇంత క్రూరంగా ప్రవర్తించడం అందరినీ కుదిపేసింది. గత కొన్నేళ్లుగా ఇలాగే కట్నం పేరుతో వేధింపులు కొనసాగుతూనే ఉన్నాయి. పెద్దలు మధ్య పంచాయతీలు జరిగినా మార్పు రాలేదని చివరికి భార్య మౌనిక ఖమ్మం జిల్లా పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసింది. మౌనిక ఫిర్యాదు నేపథ్యంలో పోలీసులు మధురకు వెళ్లి శ్రీకాంత్ మరియు అతని తల్లి నాగమణితో మాట్లాడారు.
శాంతియుతంగా జీవించమని సూచించి మౌనికను తిరిగి మధిరకు పంపారు. కాని అదే ఆమె జీవితానికి ప్రమాదంగా మారింది. జిల్లా పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తావా అంటూ ఆగ్రహంతో మండిపోయిన కానిస్టేబుల్ శ్రీకాంత్ మూడు రోజుల క్రితం అర్ధరాత్రి తన భార్యను గదిలో బంధించి తీవ్రంగా దాడి చేశాడు. తలనుంచి కాళ్ల వరకు గాయాలతో స్పృహ తప్పిన మౌనిక ఎలాగో తప్పించుకొని ఖమ్మం మహిళా పోలీస్ స్టేషన్ చేరింది. బాధితురాలు పరిస్థితిని చూసి సర్కిల్ ఇన్స్పెక్టర్ చిట్టిబాబు వెంటనే స్పందించారు. పూర్తి వివరాలు సేకరించి కానిస్టేబుల్ వనమా శ్రీకాంత్ మరియు అతని తల్లి నాగమణిపై పలు ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మౌనికను వెంటనే ఖమ్మం ప్రభుత్వ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రజలకు రక్షణ ఇవ్వాల్సిన పోలీసు దుస్తులు ధరించిన వ్యక్తి ఇంత క్రూరంగా ప్రవర్తించడం సమాజాన్ని కలవరపెడుతోంది. భార్య హక్కుల కోసం, మానవ గౌరవం కోసం ఒక మహిళ నరకం దాటి న్యాయం కోసం సాగించిన ఈ పోరాటం పోలీస్ వ్యవస్థలోని మానవత్వానికి అద్దం పడుతోంది. ఇటువంటి వారి పట్ల కఠినమైన చర్యలు ఉండాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.